హాయ్ అండి, welcome back to Sweet Tooth Bakes. నేను మీ లక్ష్మిని. ఈ సీజన్లో బాగా దొరికే వెజిటబుల్స్ తోటి ఈరోజు మీకు
ఎప్పుడు చపాతీనే కాకుండా ఈరోజు మీకు 5 రకాల parathas చేసి చూపించబోతున్నాను. ఫస్ట్ ఆలు పరాటా ఎలా చేయాలో చూద్దాం.
గోధుమ పిండి తీసుకుని కొంచెం సాల్ట్ వేసి కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ చపాతీ ముద్దలాగా కలిపి పక్కకు పెట్టుకోవాలి.
ఒక బౌల్లోకి బాయిల్ ఆలు తీసుకుని బాగా మ్యాష్ చేసుకుని దాంట్లో
అల్లం తురుము, వాము, ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర, రుచికి సరిపడిన ఉప్పు, కారం, పచ్చిమిర్చి ముక్కలు వేసుకుని బాగా కలుపుకుని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు చపాతీ ముద్దను తీసుకుని మీకు ఎంత సైజు కావాలో అంత సైజు ముద్ద తీసుకుని పొడిపిండి వేసుకుని చిన్న పూరిలాగా చేసుకుని దానిపైన కొంచెం నెయ్యి రాసి మనం రెడీ చేసి పెట్టుకున్న ఆలుని స్టఫింగ్కి పెట్టుకుని మొత్తం ఫోల్డ్ చేసి మన బొబ్బట్టుకి స్టఫింగ్ ఎలా పెట్టుకుంటాం సేమ్ అంతేనండి. మొత్తం ఫోల్డ్ చేసేసి మళ్ళీ ఒక పూరీలాగా చేసుకోవాలి. ఇలా పూరీలాగా చేసుకున్నాక పెనం బాగా వేడెక్కాక పెనం మీద వేసుకొని నూనె కానీ నెయ్యి కానీ వేసుకొని మంచిగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు మంచిగా ఎర్రగా కాల్చుకొని ప్లేట్లో సర్వ్ చేసుకోవటమే. ఆలు పరాటా రెడీ అయిపోయింది. ఇప్పుడు బాగా దొరికే cauliflowerparatha ఎలా చేయాలో చూద్దాం. కాలీఫ్లవర్ని శుభ్రంగా కడిగి నీరు అంతా స్ట్రైన్ అయ్యాక గ్రేట్ చేసి తీసుకోవాలి. ఇలా తురిమిన దాంట్లో అల్లం తురుము, పచ్చిమిర్చి ముక్కలు, వాము, రుచికి సరిపడిన కారము, ఉప్పు వేసుకుని బాగా మిక్స్ చేసుకున్నాక మీకు ఎంత చపాతీ కావాలో అంత పిండి ముద్ద తీసుకుని ఇందాక సేమ్ మనం ఆలూ పరాటా చేసినట్టే చిన్న రోటీ చేసుకుని నెయ్యి రాసుకుని స్టఫింగ్కి ఈ కాలీఫ్లవర్ది పెట్టుకుని ఫోల్డ్ చేసేసుకొని మళ్ళీ పూరిలాగా ఒత్తుకొని పెనం మీద నూనె కానీ నెయ్యి కానీ వేసుకుని కాల్చుకోవటమే. గోబీ పరాటా రెడీ అయిపోయింది. ఇప్పుడు onionparatha ఎలా చేయాలో చూద్దాము.
ఉల్లిపాయ ముక్కల్ని సన్నగా కట్ చేసుకుని దాంట్లో మీరు తినే కారాన్ని బట్టి పచ్చిమిర్చి, వాము, రుచికి సరిపడిన కారము వేసుకుని కలుపుకోవాలి. దీంట్లో ఉప్పు ముందే కలపకూడదండి. ఉప్పు కలిపితే మీకు అంతా నీరు వచ్చేస్తుంది. కొత్తిమీర కూడా వేసుకుని బాగా కలుపుకుని అల్లం తురుము కూడా కావాలంటే వేసుకోవచ్చండి, ఇది ఆప్షనల్. మీరు కొంచెం తీసేసి మీకు ఎన్ని పరాటాలకు అవసరమైతే అన్ని పరాటాలకి మాత్రం ఉప్పు కలుపుకోవాలి. ముందే ఉప్పు కలుపుకుంటే మీకు రోటీలో అంతా నీరు బయటికి మీరు చేసేటప్పుడు వచ్చేస్తుంది. ఇలాగే సేమ్ మీరు చపాతీ ముద్ద నేను ప్రతిసారి మీకు చూపించక్కర్లేదు కదా, అందుకే ఎలా కలుపుకోవాలో ఫస్టే చెప్పాను కాబట్టి ఆ చపాతీ ముద్దని మామూలుగా తీసుకుని చిన్న రోటీ చేసుకుని నెయ్యి రాసుకుని ఈ స్టఫింగ్కి ఉల్లిపాయ పెట్టుకుని ఫోల్డ్ చేసుకుని రోటీలాగా చేసుకుని పెనం మీద నూనె కానీ నెయ్యి కానీ వేసుకుని అటు ఇటు మంచిగా కాల్చుకొని మీకు ఇష్టమైన టొమాటో సాస్తో కానీ మీగడ పెరుగుతో కానీ సర్వ్ చేసుకుని తినడమే. onionparatha రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ సీజన్లో బాగా దొరికే మెంతికూర చపాతీ ఎలా చేయాలో చూద్దాం. మీకు ఎంత కావాలో అంత పిండి తీసుకుని పక్కకు పెట్టుకొని మిక్సీ జార్ తీసుకొని దాంట్లో మెంతికూర, పచ్చిమిర్చి, అల్లం, కొంచెం ఉప్పు వేసి మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు గోధుమ పిండి తీసుకుని దాంట్లో కొంచెం రుచికి సరిపడా ఉప్పు, ఇందాక మెంతికూర పేస్ట్లో కొంచెం వేసామండి, ఇప్పుడు దీంట్లో కూడా కొంచెం వేసుకుని వాము వేసి మెంతికూర పేస్ట్ కూడా వేసేసుకుని బాగా కలుపుకొని మీకు అవసరం అనుకుంటే కొంచెం వాటర్ పోసుకొని కూడా కలుపుకోవచ్చండి. కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ చపాతీ ముద్దలాగా కలుపుకొని లాస్ట్లో కొంచెం ఆయిల్ వేసి ఒకసారి అంతా కలుపుకొని మూత పెట్టి ఒక పావు గంట సేపు పక్కకు పెట్టుకోవాలి. పావు గంట తర్వాత మీకు ఎంత సైజు కావాలో అంత సైజు ముద్ద తీసుకొని మీకు పొరల పొరలుగా కావాలంటే
పూరీలాగా చేసుకుని నెయ్యి రాసుకుని మళ్ళీ ఇలాగ ఫోల్డ్ చేసుకుని చపాతీలాగా చేసుకుని పెనం మీద నూనె కానీ నెయ్యి కానీ వేసుకుని కాల్చుకుని సర్వ్ చేసుకోవటమే. మెంతికూర చపాతీ రెడీ అయిపోయిందండి. ఇదే పాలకూర కూడా చేసుకోవచ్చండి, సేమ్ ప్రొసీజరు. మీకు పిల్లలు ఆకులు ఆకులుగా ఉంటుంది, ఇలా తినకపోతే కనుక ఇలా పేస్ట్ చేసేస్తే చాలా మంచిదండి. మెంతికూర, పాలకూర వీటిలో మనకి మంచి ఐరన్ అన్నీ ఉన్నాయి కదా, పోషక విలువలు. పిల్లలకి చాలా ఆరోగ్యకరమైన సీజన్లో దొరికేవి మెంతికూర, పాలకూర చపాతీ చేసి పెట్టండి ఇంట్లో వాళ్ళకి, మీ పిల్లలకి ఇష్టంగా తింటారు. అంతేనండి, మెంతికూర చపాతీ రెడీ అయిపోయింది. ఇప్పుడు mooliparatha ఎలా చేయాలో చూద్దాం.
ముల్లంగి తీసుకుని పైన పీల్ తీసేసి శుభ్రంగా కడిగి గ్రేటర్ తోటి గ్రేట్ చేసుకుని, ఈ గ్రేట్ చేసుకున్న దాన్ని డైరెక్ట్గా మీరు పిండిలో కలుపుకోవచ్చండి, లేకపోతే ఇలా కూడా చేసుకోవచ్చు.
ఈ గ్రేట్ చేసిన దాంట్లో కొంచెం సాల్ట్ వేసుకుని ఒకసారి అంతా కలుపుకుని ఒక 10 నిమిషాలు పక్కకు పెట్టుకోవాలి. 10 నిమిషాల తర్వాత దీంట్లో ఉన్న వాటర్ అంతా గట్టిగా పిండేసేసి బౌల్లోకి వేసుకోవాలి. చూసారా ఎంత వాటర్ వచ్చిందో. ఈ వాటర్ ఉండటం వల్ల ఏంటంటే మనం పరోటాకి స్టఫింగ్ అప్పుడు బయటకి అంతా ఇందాక మన ఉల్లిపాయ పరోటాకి ఎట్లా చెప్పామో అంతే స్టఫింగ్ బయటకు వచ్చేస్తుంది. ఇలా వాటర్ పిండేసిన దాంట్లో పచ్చిమిర్చి, వాము, అల్లం తురుము, రుచికి సరిపడిన ఉప్పు, కారం, కొత్తిమీర వేసుకొని బాగా మిక్స్ చేసుకొని పిండి ముద్ద తీసుకొని రోటీలాగా చేసుకొని నెయ్యి రాసి స్టఫింగ్ పెట్టుకుని ఇందాక చెప్పినట్టే ఫోల్డ్ చేసుకుని రోటీలాగా చేసుకొని
పెనం మీద నూనె కానీ నెయ్యి కానీ వేసుకొని పరోటా వేసుకొని అటు ఇటు మంచిగా కాల్చుకొని మీకు ఇష్టమైన మీగడ పెరుగు కానీ టొమాటో సాస్తో కానీ సర్వ్ చేసుకుని తినడమే. mooliparatha రెడీ అయిపోయింది.